హాయ్, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చేసి దాదాపు వన్ ఇయర్ అయిపోయింది. ఈరోజు మన YCP leaders Jagan sir team అంతా ఎలక్షన్ కమిషన్ కలిసింది. వాళ్ళు వెళ్ళి మెయిన్ చెప్పేది ఏంటంటే, మాకు కొన్ని ప్రాంతాల్లో ఒక ఓటే పడ్డది, మాకు క్రాస్ ఓటింగ్ ఎక్కువగా జరిగింది, వీవీప్యాట్స్లు అవి ఇవి మ్యాచ్ అవ్వట్లేదు, సో evm tampering జరిగింది రెండు వేల పద్నా ఇరవై నాలుగులో, ఇదంతా చెప్తున్నారు. ఓకే, బాగానే ఉంది, ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు బాగానే ఉంది అని అంటున్నారు. సేమ్ రెండు వేల పంతొమ్మిదికి వెళ్దాం. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే చెప్పారు కదా. ఆ రోజు మీరేం చెప్పారు? evm tampering చేయలేం, ఈవీఎం చాలా గట్టివి, అసలు దీన్ని ఎవరు ట్యాంపర్ చేయలేరు, ఎంత పెద్ద టెక్నాలజీ అయినా ట్యాంపరింగ్ చేయలేదు, సో ఆ రోజు మేము జెన్యున్గా గెలిచాం, ఈవీఎంలో ఎలాంటి ట్యాంపరింగ్ జరగదు అని అన్నారు. సో ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఏం చెప్పారో సేమ్ ఎగ్జాక్ట్గా అదే రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి మీరు దాన్ని అపోజ్ చేస్తున్నారు. ఎలా కుదిరింది ఇది? రెండు వేల పంతొమ్మిది అయినా రెండు వేల ఇరవై నాలుగు అయినా ఒకే స్టాండ్ తీసుకోవాలి కదా. ఆ రోజుకి ఈ రోజుకి ఎందుకు మారిపోద్ది? ఇప్పుడు ఓడిపోయామనే అంటే మీ జనాల్లో తిరిగినప్పుడు ఓడిపోతాం అనేది అది కామన్ థింగ్. పాలిటిక్స్లో గెలవటం ఓడిపోవటం అనేది కామన్ థింగ్. సరే, మీరు చెప్పినట్టు ట్యాంపరింగ్ జరిగాయా అనుకోగలుగుదాం. చంద్రబాబు గారు ట్యాంపరింగ్ చేయగలుగుతారా? చేయలేరు కదా. ఖచ్చితంగా మోడీ గారి చేతుల్లోనే ఉండేది కదా. సో మోడీ గారు ట్యాంపరింగ్ చేయాలంటే తనకి దాదాపు డెబ్బై సీట్లు ఎందుకు తగ్గించుకుంటాడు? అది కాక వాళ్ళకి హైప్ ఉంది, నాలుగు వందల సీట్లు నాలుగు వందల ముప్పై సీట్లు రాబోతున్నాయని హైప్ ఉంది. సో నాలుగు వందల ముప్పై సీట్లు పెంచుకుంటాడు కదా. తనకి ఆల్రెడీ మూడు వందల మూడు సీట్లు ఉన్నదాన్ని రెండు వందల నలభైకి తెచ్చుకొని చంద్రబాబు మీద ఆధారపడేటట్టు, లేదంటే బీహార్లో ఉన్న నితీష్ కుమార్ మీద ఆధారపడేటట్టు ఎందుకు తెచ్చుకుంటాడు? అతని పదవికి అతని గండం ఎందుకు తెచ్చుకుంటాడు? అతను డైరెక్ట్గా నాలుగు వందల ముప్పైకి వెళ్ళిపోతాడు కదా. లేదు, ఇదంతా పక్కన పెట్టేసి ఓన్లీ చంద్రబాబు నాయుడిని గెలిపించడానికే మోడీ కష్టపడతాడా? తన గెలుపును కూడా త్యాగం చేసేసి? ఇది ఎక్కడ లాజిక్? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఓడిపోయామంటే ఒప్పుకోవాలి పద్ధతిగా. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఓన్లీ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేశారు. ఆయన ఈ వెల్ఫేర్ మీద ఫోకస్ చేయలేదు. మీరు అప్పుడు ఏం ప్రామిస్ చేశారు? మేము వస్తే వెల్ఫేర్ ఇస్తాం. సో అప్పుడే జనాలు ఏమనుకున్నారు, వెల్ఫేర్తో పాటు డెవలప్మెంట్ కూడా ఉంటుంది కదా అని రెండు వేల పంతొమ్మిదిలో మీరు గెలిపించారు. బట్ మీరు వచ్చిన తర్వాత ఓన్లీ బటనే నొక్కారు. రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేశారు చంద్రబాబు నాయుడు గారు? సో నేను వస్తే వెల్ఫేర్ ఉంటుంది, డబల్ వెల్ఫేర్ ఉంటుంది, at the same time development ఉంటుంది అని అన్నారు. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గెలిపించారు. సో రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని నమ్మి గెలిపిస్తే తప్పులేదులే, కానీ రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారిని నమ్మి గెలిపిస్తే తప్పు అయిపోయిందా? ఏదైనా అంతే కదా. మీరు రెండు వేల పంతొమ్మిదిలో నవరత్నాల మీద ఆధారపడ్డారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ మీద ఆధారపడ్డారు. ఆయన చెప్పినవన్నీ చేస్తున్నాడు కదా. అమ్మఒడి సక్సెస్ అయింది కదా. మీరు ఇవ్వలేకపోయారు కదా. మీరు ఇచ్చింది నలభై లక్షలకే మందికే కదా, అతను ఇచ్చింది అరవై ఏడు లక్షల మందికి కదా.
సో అంతే, ఏదైనా ఆ రోజైనా ఒకే స్టాండ్ ఉండాలి, ఈ రోజైనా ఒకే స్టాండ్ ఉండాలి. మనం చేసిన తప్పులకి evm tampering జరిగింది. ఎలా జరిగింది అసలు? ఈవీఎంస్ అవి కనెక్ట్ చేయడమే కుదరదు. బ్యాటరీ తక్కువైపోయిందంటే అసలు బ్యాటరీ ఎందుకు? ఓన్లీ డిస్ప్లే కోసమే. ఓట్స్ని షేర్ స్టోర్ చేయడానికి బ్యాటరీకి ఏం సంబంధం? అంతే కదా. ఓడిపోయామని evm tampering చేస్తే ఇంకా ఎన్ని రోజులు మీ కార్యకర్తలను ఇలా మభ్య పెడతారు? జనాల్లోకి రావాలి కదా, తిరగాలి కదా, జనాల సమస్యలు చూడాలి కదా. ఇలా ఎంతకాలం మభ్య పెడతారు? సింపుల్ లాజిక్. మోడీ మోడీ ఒక్కడే చేయగలుగుతాడు ట్యాంపరింగ్, చంద్రబాబు నాయుడు చేయలేడు కదా. ఇంకా ఆ రోజు అధికారంలో ఉన్నది మీరు. అది మోడీ తన తను పెంచుకోక తన సీట్లు తగ్గించుకొని చంద్రబాబు నాయుడు పెంచుతాడా? ఇది ఎక్కడ లాజిక్ అసలు? ఓకే, అర్థమయ్యే లాజిక్లు చేయండి, పద్ధతిగా రాజకీయాలు చేస్తే మంచిది కదా.